Lady, on behalf of Christian community, I came out. So I appeal you, I appeal you, sir, I appeal you, sir.
మీరు మీరు అడిగే ప్రతి దానికి మా దగ్గర సమాధానం ఉంటుంది. మేము ప్రతి దానికి మీకు సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అంతే సార్, అంతే సార్, అదొకటే.
అదే సార్, ఇప్పుడు కుర్రోళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు.
వారిని నేను కంట్రోల్ చేయడం కష్టమైంది.
క్రిస్టియన్ కమ్యూనిటీ ఇప్పుడు ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ. ప్రతి హృదయంలో డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరైతే యాక్సిడెంట్ అని అనుకోవట్లేదు, ఎందుకంటే the play the way they place the bike on him ఆ టైంలో. సో మీరు ఈ విషయంలో చాలా ట్రాన్స్పరెంట్గా మీరు కేసు డీల్ చేయాలని ఆల్ క్రిస్టియన్ కమ్యూనిటీస్ కోరుకుంటున్నాను.
అదే నిన్న సాయంత్రం నుంచి కూడా ఫోన్ పని చేయట్లేదటండి. అంటే ప- ఫోన్ పని చేస్తున్నారు కానీ తీయలేదట వర్కర్స్.
ఏ ఏ టైం నుంచి ఏ టైం
నిన్న ఇక్కడ ఇప్పుడు వా- వా- మామూలుగా స్థలం కొన్నాడటండి
వారి వైఫ్ వచ్చిందండి,
నైట్ లెవెన్
ఆయన.
వచ్చారా వచ్చారా నా వైఫ్?
ఉన్నారండి,
రాలేదండి, రాలేదు.
ఆవిడ రాలేదండి.
వైఫ్ ఇంకా రాలేదండి.
మాట్లాడారు కదా.
మాట్లాడారు మాట్లాడారు ఆవిడ ఇంకా రాలేదు, ఆన్ the వేలో ఉన్నారు.
సార్ సార్ ఆవిడ హైదరాబాద్ లో ఉంటారు.
ఓకే.
ఈయన అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడో కూడా తెలియదు సార్. యాక్చువల్లీ ఒక ఒక ఈయన ఒక ఈయన ఒక క్రిస్టియన్ స్పీకర్ అండి.
ఎస్ ఎస్ అదే అదే
ఈయన రావాలంటే ఏదైనా మీటింగ్ కండక్ట్ చేయాలి ఇక్కడ. మరి మరి ప్రస్తుతానికి ఇక్కడ మీటింగ్స్ ఏమి లేవు. సో మరి ఆయన ఎందుకు వచ్చారనేది
రేపు నుంచి ఉన్నాను, రేపు
ఎక్కడ
రేపు నుంచి ఉన్నాయి
నుంచి ఉన్నాను.
వైఫ్తో మనం మాట్లాడి
ఎక్కడ
సార్.
నేను హైదరాబాద్లో బయలుదేరాను, విజయవాడ వెళ్తున్నానని చెప్పాను.
ఏందేనా?